Hi hello welcome to New T V Telugu. నేను మీ అమృత. సో ఈ రోజు నేను ఒక ప్లేస్కి వచ్చాను. అదేంటంటే ఫస్ట్ మనం ఇండియాలో మనకి తొలి పండగ అనేది వినాయక చవితి అన్నమాట. వినాయక చవితి అంటే ఇంకా చాలా మంది వినాయక చవితి ఎప్పుడు వస్తుంది అని ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. సో వినాయక చవితి అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది వినాయకుడి విగ్రహం అన్నమాట. సో ప్రతి ఒక్కరూ చిన్నదైనా పెద్దదైనా సరే వినాయకుడి విగ్రహం పెట్టాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. సో అలాంటి విగ్రహాలు అసలు ఎక్కడ తయారవుతాయి, అవి ఎలా చేస్తారు, ఏంటి అనేది ఒకసారి మనం చూడడానికి అయితే ఇక్కడికి వచ్చాము. సో ఇది ఎక్కడ అంటే విజయవాడలోని నున్న మా మ్యాంగో మార్కెట్ యార్డ్ అనమాట. సో అక్కడ మనకి వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేస్తారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి అవి ఎలా తయారు చేస్తున్నారు, ఎన్ని అడుగులు ఉంటాయి, అసలు ఎలా తయారు చేస్తారు, వాటి రేంజ్ ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, కాస్ట్ ఏంటి అనేది ఇదంతా ఒకసారి మనం లోపలికి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మహేష్ అండి.
మహేష్ గారు, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇవి తయారు చేస్తున్నారు?
నున్న మ్యాంగో మార్కెట్లో వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
కేదరాస్పేట మార్కెట్లో వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్, ఓవరాల్గా థర్టీ ఇయర్స్.
ఇక్కడ ఏంటి ప్రత్యేకత?
ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూ ఉంటాం మోడల్స్. మట్టివి చేసాము, పిఓపివి చేసాము. మట్టి విగ్రహాలు చేసినప్పుడు అయితే రెండు వేల పదహారులో ప్రతి ఒక్కరు డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ఎవరు కొనలేకపోయారు. అందరికీ నచ్చినాయి కానీ తీసుకెళ్ళడానికి ట్రావెల్ ట్రావెలింగ్లో ఇబ్బంది అయితే మేము వెళ్ళి మేము కమిటీ సభ్యులతో మాట్లాడుకోవాలి, వాళ్ళకి మేము ఆన్సర్ చేయలేము.
ఓకే.
సో ఆ ఉద్దేశంతో ఆ ఇయర్ దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు లాస్ అయింది. ఇప్పటి వరకు దాన్ని పూడ్చలేని పరిస్థితి అయిపోయింది. మళ్ళీ యథావిధిగా అప్డేట్ చేస్తూ మళ్ళీ తయారు చేయడం జరుగుతుంది. అప్ టు ఫైవ్ ఫీట్ నుంచి థర్టీన్ ఫీట్ వరకు, thirteen feet, five to thirteen feet.
ఫైవ్ ఫీట్ నుంచి ఉంటాయా? Thirteen feet. Okay. ఇప్పుడు మీరు వినాయక చవితికి ముందే మీరు వీళ్ళకి అందజేయాలి కస్టమర్స్కి. సో మీరు ఎప్పటి నుంచి ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు?
అవును, మేము వచ్చేసరికి వినాయకుడి పండుగ అయిన తర్వాత మళ్ళీ నవంబర్లో వర్క్ స్టార్ట్ అవుతుంది మాది. సంక్రాంతి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే eight to nine months, nine months వరకు మొత్తం చేస్తే లాస్ట్లో వన్ వీక్ ముందు డెలివరీ ఇవ్వగలుగుతాం.
Okay.
One week to ten days.
So ఇక్కడికి రావాలంటే అంటే ముందు ప్రీ బుకింగ్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఆ టూ మంత్స్ నుంచి ఆర్డర్స్ తీసుకు వస్తారనమాట, నాకు ఈ మోడల్ కావాలి, ఈ మోడల్ కావాలని. బిఫోర్ వస్తే ఛాన్సెస్ ఉంటాయి, దగ్గర వస్తే ఉన్న దాంట్లో పట్టుకుని వెళ్ళటమే. కొంతమంది ఇంకా ముందుగా వస్తే కస్టమైజ్డ్ కూడా చేస్తున్నాము ఇప్పుడు.
ఓకే. అంటే నచ్చింది డిజైన్ బట్టి కూడా చేస్తారా?
నాకు ఈ డిజైన్ కావాలి, నాకు ఇట్లా కావాలి అట్లా కావాలంటే త్రీ మంత్స్ బిఫోర్ వస్తే చేసిస్తాము.
అయితే మీరు ఇక్కడ అంటే స్టార్టింగ్ కాస్ట్ రేంజ్ ఎలా ఉంటుంది? స్టార్టింగ్ నుంచి
ఫైవ్ ఫీట్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ నుంచి అలా స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, అక్కడ నుంచి ఏ రేంజ్ వరకు?
అప్ టు ఫార్టీ ఫిఫ్టీ ఇంకా డిజైన్ డిజైన్ బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట.
పదిహేను అడుగుల వరకు మీరు కస్టమైజ్డ్ కూడా ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది. అది
సో ఇంకా ఏమన్నా స్పెషల్స్ ఇక్కడ ఏమన్నా ఉంటే మాకు చెప్తారా?
ఇక్కడ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఈ ఇయర్ లేటెస్ట్ పంచుల మీద అంతా కూడా హ్యాండ్ వర్క్ చేస్తాము.
ఓకే
కలంకారీ వర్క్ అంటారు.
ఓకే
ఇంకా కిరీటానికి వాటికి వచ్చేసరికి కుందన్ వర్క్. వన్ వీక్ ముందు నుంచి ఫస్ట్ తారీఖు నుంచి డెలివరీలు స్టార్ట్ అవుతాయి. లాస్ట్ టూ డేస్ అయితే డెలివరీ పెట్టదు.
ఆల్రెడీ మీకు ఇప్పుడు ప్రీ బుకింగ్ స్టార్ట్ అయిపోయిందా?
బుకింగ్ స్టార్ట్ అయ్యి వన్ మంత్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది.
ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తారా లేకపోతే ఎలాగా?
లేదండి, మనకి ఒక నాలుగు జిల్లాల వరకు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అట్లాగే ఏలూరు జిల్లా, తాడేపల్లిగూడెం, ఇటు రాజమండ్రి వరకు వస్తారు. ఇటు ఏమో నెల్లూరు, ఒంగోలు వరకు వస్తారు.
లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఏమన్నా పెరిగిందా?
అంటే ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు అనమాట. హైదరాబాద్ నుంచి తేవడానికి ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ ఖర్చు అయ్యేది.
ఓకే.
సో హైదరాబాద్లో క్వాలిటీ వేరే ఉండేది. ఇప్పుడు మన హైదరాబాద్ క్వాలిటీ నేను ఇక్కడ ఇవ్వగలుగుతున్నా. మన ఏపీలో నా దగ్గర ఎవ్రీ ఇయర్ అప్డేట్ ఉంటుంది. సో హైదరాబాద్లో ఏదైతే క్వాలిటీ ఇస్తున్నారో అదే క్వాలిటీ నేను ఇక్కడ ఇస్తున్నాను అనమాట. నెల్లూరు నుంచి, ఒంగోలు నుంచి హైదరాబాద్ వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళు కూడా ఈసారి ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్తున్నారు.
ఓకే,
ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వాటిల్లో చూసి ఇక్కడికి వచ్చి బుక్ చేయడం జరిగింది.
అంటే ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకోవచ్చా?
ఆన్లైన్ బుకింగ్ అంటే ఫోన్ బుకింగ్ ఉంటుంది. మేము ఫొటోస్ పెట్టమంటే పెడతాము. వాళ్ళు ఓకే అనుకుంటే ఫోన్లో బుక్ చేసుకుని డైరెక్ట్గా వచ్చి డెలివరీ తీసుకోవచ్చు.
లేదంటే వాళ్ళకి నచ్చిన డిజైన్ ఏదన్నా నచ్చితే వాళ్ళు మీకు ఫోటో పంపిస్తే దాని ద్వారా.
అలా ఏముండదు. అలాంటివి ఏమైనా కావాలంటే త్రీ మంత్స్ బిఫోర్ రావాలి.
ఓకే.
దగ్గర వచ్చే వాళ్ళకి ఉన్నంత వరకే. ఈ ఇయర్ ఏంటంటే లాస్ట్ ఇయర్ చాలా గొడవలు అయినాయి. అంతా రెండు మూడు రోజులు ముందు రావడం, రెండు రోజులు వన్ డే బిఫోర్ గొడవలు అయినసరికి చిన్న చిన్న పెండింగ్ వర్క్లకి ఉండిపోయేసరికి నాది చేయండి నాది చేయండి అని చెప్పి ఎవరిది చేయనివ్వకుండా పనిచేసే వర్కర్ల మీద బాగా కొంచెం ప్రెజర్ తీసుకురావడము, తర్వాత గొడవలు అవటము, డ్రింక్ చేసి రావడము, తీసుకెళ్లే వాళ్ళు. అట్లాగా లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గర థర్టీ ల్యాక్స్ వరకు లాస్ అయిపోయాము. అలాగా నేను ఒకరిని కాదు, నాతో పాటు ఉన్న కమిటీ మిగతా సభ్యులు కూడా ఉన్నారు, కమిటీ సభ్యులు అందరూ కూడా లాస్ అయిన పరిస్థితి. ఈ సంవత్సరం కూడా తేరుకుంటాం లేదో అన్నట్టుగానే ఉంది లాస్ట్ ఇయర్ ఎఫెక్ట్కి. సో అందుకే కొన్న వారికి కానీ కొనదలుచుకున్న వారికి కానీ ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏంటంటే before three days three to two to three days before వచ్చి తీసుకెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. ముందు రోజు అయితే కనుక నా దగ్గర డెలివరీ లేదండి. డెలివరీ ఒకవేళ ముందు రోజు కావాలన్నా కానీ నేను సేల్ అయితే చేయట్లేదు, రిస్క్ తీసుకోదలుచుకోలేదు. దయచేసి ఇంకొకటి ఏంటంటే విగ్రహాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్లే వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ ముగ్గురు లేదా ఐదుగురు రాగలరని కోరుకుంటున్నా. ఇంకొకటి, మందు తాగి డ్రింక్ చేసి రావద్దని ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించి చెప్తున్నా, దేవుడి బొమ్మని దేవుడు పూజ చేసుకునే విధంగా తీసుకుని వెళ్ళండి, దాని తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. ఈసారి పోలీసు వారి సహాయం కూడా అడుగు తీసుకుంటాం మేము. పోలీసు వారి సహాయం తీసుకుని గేట్ దగ్గర ప్రొడక్షన్ పెట్టడం జరుగుతుంది. నలుగురు లేదా ఐదుగురు ఎక్కువ మంది వస్తే కనుక లోపలికి రాకుండా గేట్ బంద్ చేయడం అనేది కూడా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలా సఫర్ అయ్యాము. కొంతమంది మూ అమౌంట్ కూడా ఇవ్వకుండా లిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. అట్లా చాలా లాస్ అయ్యాము. ఇప్పుడు వంద మందికి వస్తే సమాధానం, పది మందికి సమాధానం చెప్తే ఇరవై మందికి చెప్తాం, వంద మందికి చెప్తాం, వెయ్యి వెయ్యి మంది రెండు వేల మందికి వస్తే మేము ఎక్కడైనా ఆపుతాం అందరినీ. అలాగని పోలీసు వారు కూడా ఎంతవరకు సహకరించగలుగుతారు. సో ఈ సంవత్సరం అయితే అటువంటి పరిస్థితి లేకుండా రెండు రోజుల ముందే అందరూ తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం పబ్లిక్ అందరికీ.
లాస్ట్ ఇయర్ ఎంత అయింది మీకు సేల్, ఎలా జరిగింది?
లాస్ట్ ఇయర్ అందరి దగ్గర కూడా హండ్రెడ్ ప్లస్ స్టాక్ ఉండిపోయింది. హండ్రెడ్ ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ అట్లా ఉండిపోయింది. ఎందుకంటే గొడవలు అవ్వడం, ఒకరు గొడవ దగ్గర నుంచి ఒకరికి రెండు వేలు మూడు వేలు అడ్వాన్స్ ఇవ్వడం, లాస్ట్ రోజు తక్కువగా వస్తుందని చెప్పి ఇటు నుంచి అటు పట్టుకెళ్ళడము అట్లా. ఇప్పుడు ఆల్మోస్ట్ నా దగ్గర fifty to sixty percent sale అయిపోయింది, ఫార్టీ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ వీక్ ఈ వీక్తో కంప్లీట్ అయిపోతుంది. వన్ వీక్ ముందు సోల్డ్ అవుట్ ఉంటుంది. తర్వాత ఇంకా ఆర్డర్ తీసుకోవడం ఉండదు, చేయడం కూడా ఉండదు. ఉన్నంత వరకు సేల్ అంతవరకే.
ఓకే, సో ఈ ఇయర్ మీరు ఎక్కువగా వస్తుంది అనుకుంటున్నారా సేల్? ఆల్రెడీ ప్రీ బుకింగ్ అయిపోయింది కాబట్టి.
ఫ్రీ బుకింగ్ ఎక్కువ ఉంది అంటే ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది. టెన్ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది, టెన్ పర్సెంట్ చేసేవాళ్ళు తగ్గుతూ ఉంటారు, యావరేజ్ బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. కొత్తగా మంది మందిళ్ళు పెట్టేవాళ్ళు పది ఇరవై మంది పెరిగారు అనుకోండి, లాస్ట్ ఇయర్ త్రీ ఇయర్స్ అయిపోయిందనో లేదా నైన్ ఇయర్స్ అని అయిపోయింది అయిపోయిందనో కొంతమంది ఆగిన వాళ్ళు ఉంటారు. అట్లాగా ఓ ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది, అంతకుమించి అయితే ఎక్కువ అయితే ఉండదు.
మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు? అంటే ఏ ఏరియా నుంచి?
అది ఈ త్రీ ఎక్కువ విజయవాడ లోకల్ ఉంది, విజయవాడ నాలుగైదు డిస్టిక్లు చెప్పా కదా ఇప్పుడు అట్లా.
నెల్లూరు
నా నెల్లూరు, ఒంగోలు, మన కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా.
మొత్తం ది అంతా ఇదే మెయిన్ బ్రాంచ్ అక్కడ, ఇది ఇదే మెయినా?
నిన్న మ్యాంగో మార్కెట్లో దగ్గర దగ్గర పదిహేను మంది కమిటీ సభ్యులు ఉన్నాం, ఇక్కడ చేస్తారు. ఇట్లా కాకుండా కొంతమంది వేరే వేరే జాయింట్లలో కూడా ఉన్నారు. మెయిన్ కొంచెం స్పెషల్గా కావాలి అనుకుంటే అక్కడ క్వాలిటీ కావాలనుకుంటే మన దగ్గర, హైదరాబాద్ క్వాలిటీ కావాలనుకుంటే ఇక్కడ హైదరాబాద్ బాంబే స్టైల్. ఇప్పుడు అంతా బాంబే స్టైల్ చేస్తున్నాం, బాంబే హైదరాబాద్ మోడల్స్ అంటే న్యాచురల్గా ఉండేటట్టుగా. అది
అంటే మన దగ్గర ఇప్పుడు మట్టి విగ్రహాలు అన్ని టైప్స్ ఉన్నాయా? రెండు టైప్స్ ఉన్నాయా?
మట్టి విగ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి, అంటే ఇంకా ఆర్డర్ని బట్టి చేయడమే కదా. మట్టి విగ్రహాల్లో క్లారిటీ రాదు కాబట్టి ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాలు మొగ్గు చూపట్లేదు. ఇప్పుడు కస్టమర్ రాందే మేము చేయలేము కదా.
మీకు ఎంత ఇక్కడ ఎంతమంది అంటే ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి మీకు ఎన్ని డేస్ పట్టిద్ది? ఎంతమంది వర్కర్స్ ఉంటారు మీ దగ్గర?
నా దగ్గర థర్టీ మెంబర్స్ వరకు ఉంటారు. చెప్ప almost nine nine months before నుంచి చేస్తున్నాం. దగ్గర చేసి వచ్చేసరికి ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉంటారు.
Okay,
Last two months
అట్లా నైన్ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తారు.
నైన్ మంత్స్ నుంచే చేస్తాం.
షాప్ నేమ్ అవి
శ్రీ దుర్గా మహేశ్వరి బొమ్మల కంపెనీ, మ్యాంగో మార్కెట్, నున్న సెకండ్ గేట్, సెకండ్ క్రాష్. నా పేరు మహేష్. అందరికీ నమస్కారం. Right, thank you.
So చూసారు కదా, నున్న మార్కెట్ యార్డ్లో అయితే మనకి ఇక్కడ వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. సో మనం ఓవరాల్గా మొత్తం చూసాము, ఎన్నో రకరకాల అద్భుతమైన విగ్రహాలను అయితే వీరు తయారు చేశారనమాట. వీళ్ళు తయారు చేయడానికి వీళ్ళకి మొత్తంగా నైన్ మంత్స్ టైం పడుతుంది అంటున్నారు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సీజను, ఆల్రెడీ ప్రీ బుకింగ్ కూడా జరిగిపోతుంది. Already sixty percent seventy percent booking కూడా అయిపోయిందని చెప్తున్నారు. సో ఇంకా ఎవరైనా వినాయకుడు విగ్రహాలు కొనుగోలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడికి రండి. ఇక్కడ మీకు కస్టమైజ్డ్ కూడా చేస్తారనమాట. మీకు నచ్చిన డిజైన్స్లో కూడా తయారు చేసి ఇస్తామని చెప్తున్నారు. అలాగే మనం చూడొచ్చు ఎంతో ఇక్కడ మనకి ఏంటంటే ఫైవ్ ఫీట్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్స్ వరకు విగ్రహాలు మనకి తయారు చేస్తారనమాట. అలాగే స్టార్టింగ్ రేంజ్ వచ్చి సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సెవెన్ థౌజండ్ నుంచి ఇంకా ప్లస్ అనమాట. మనం తీసుకున్న విగ్రహం బట్టి దాని మోడల్ బట్టి ఉంటుందన్నమాట. సో ఒకసారి విగ్రహాలన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అప్పుడే ఆల్రెడీ బాగా తయారు చేసేసారు, ఆల్రెడీ అంతా అయిపోయింది, ప్రీ బుకింగ్ కూడా జరిగిపోతుంది. అలాగే ఎవరైనా అంటే ఓన్లీ విజయవాడనే కాదు, చాలా దూరాల నుంచి చాలా జిల్లాల నుంచి అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. సో ఎంతో దూరం నుంచి ఇక్కడికి వస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా వీళ్ళు తయారు చేస్తారని. ఇక్కడ చాలా మంది స్టాఫ్ కూడా ఉన్నారు. మనం చూసినట్లయితే ఆల్రెడీ వర్క్ కూడా జరిగిపోయింది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా విజయవాడ నున్న మార్కెట్ యార్డ్కి వచ్చి ఇక్కడ విగ్రహాలు అయితే కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.